Hello guys, welcome back to my channel Farhaan Vlogs. చూడండి, ఇది కూడా Jagananna one cent house అండి. రండి లోపలికి వెళ్దాము, మీకు డీటెయిల్గా క్లారిటీగా చెప్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి వసారా, బయట ఉన్న వసారా, మొత్తం టైల్స్ వేయించుకున్నారు. ఇది వచ్చేసి బాత్రూము. చాలామంది నా కామెంట్లో బాత్రూంలో వెంటిలేషన్ లేదు అని అంటున్నారు. చూడండి, ఈ బాత్రూంలో వెంటిలేషన్ అయితే ఉంది, నేను చూపిస్తాను. చూడండి, ఇది వచ్చేసి వెంటిలేషను, చూసారు కదా. ఇది కూడా బాత్రూము బాగా మంచి డిజైన్ టైల్స్ వేసేసారు. ఇది వచ్చేసి పార్కింగ్, ఇది మొత్తము. ఇది వచ్చేసి స్టెప్స్. మీకు పైన కూడా వెళ్ళి నేను పైన ఎలా ఉందో మీకు చూపిస్తాను. చూడండి, ఇది వచ్చేసి హాల్. మీకు ఈ వీడియోలో చాలా పెద్దగా కనిపిస్తుందేమో అని నా డౌట్, ఏం లేదండి. ఇది వచ్చేసి ఫైవ్ ఫీట్ ఉందండి హాల్, అంతే. ఫైవ్ ఫీట్ కంటే ఎక్కువ ఏం లేదు. అంటే దాంట్లో మంచం వేస్తే ఇంకా ఉండదన్నమాట. ఇది గవర్నమెంట్ ఇచ్చిన ఇల్లు కదా, వన్ సెంట్, అందువలన. చూడండి, ఇది వచ్చేసి షోకేస్ ఇదంతా. చూడండి, ఇది వచ్చేసి కిచెను. కిచెన్ బాగా సింపుల్గా బాగా కట్టుకున్నాడండి ఇది. ఇది వచ్చేసి దేవుని రూము. చూడండి, ఇది వచ్చేసి ఇంకా కిచెను. చూడండి, చాలా సింపుల్గా అయితే కట్టుకున్నాడు. చూడండి, ఇదంతా స్టీల్ సామాన్లు పెట్టుకోవడానికి అతను. చూడండి, ఇందులో కూడా వెంటిలేషన్ ఉంది చూడండి కిచెన్లో కూడా. ఇది వచ్చేసి కిటికీలు అన్నమాట. రండి, ఇంకా బెడ్రూమ్ అయితే చూపిస్తాను. చూడండి, ఇది వచ్చేసి బెడ్రూము. మనకు గవర్నమెంట్ టోటల్గా పదహైదు అడుగులకి ఇరవై ఎనిమిది అడుగులు ఇచ్చిందండి. కానీ గవర్నమెంట్ కట్టిన ఇల్లు వచ్చేసి పదహైదుకు పద్దెనిమిది మాత్రమే, ఓకేనా. ఇంకా గవర్నమెంట్ చేంజ్ అయిందన్నమాట. అప్పుడు బయట బాత్రూమ్స్, స్టెప్స్ అవన్నీ వెయ్యలేదు. ఇంకా మీరే కట్టుకోండి అని సచివాలయం వాళ్ళు చెప్పినంటే మనం కట్టుకున్నాము, ఓకేనా. ఇప్పుడు స్టెప్స్ పైకి ఎక్కి మీకు అయితే చూపిస్తాను చూడండి. ఈ పైన కూడా ఇంకొక సర్ప్రైజ్ ఉంది మీకు, వెయిట్ చేయండి చూపిస్తాను. చూడండి, ఇవి మొత్తం గవర్నమెంట్ హౌసెసే, ఓకేనా. చూడండి, ఇవన్నీ గవర్నమెంట్ హౌసెసే. ఇంకా రెడీ అయ్యేటివి చాలా ఉన్నాయి. ఇదే ఫ్రెండ్స్ మీ సర్ప్రైజ్. చూడండి, ఈయన పైన బాత్రూమ్ పెట్టాడు, కింద వచ్చేసి ఇండియన్ బేసన్, పైన వచ్చేసి హైట్ బేసన్ అయితే పెట్టాడు, ఓకేనా. ఇదంతా చూడండి, ఇవన్నీ అపార్ట్మెంట్స్ అనమాట. ఇంకా స్టార్ట్ అయ్యలే, స్టార్ట్ అయితే కాలేదు ఇంకా. చూడండి, ఇవన్నీ కూడా గవర్నమెంట్ హౌసెసే, ఇంకా రెడీ అయితే కాలేదు. ఇవి రెడీ అయితే నేను మీకు యూట్యూబ్లో పెడతానన్నమాట, ఛానల్ ఛానల్లో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని, ఓకేనా. చాలామంది నాకైతే కామెంట్ పెట్టారు, కొద్దిగా మీరు ముందర ఎక్స్ట్రా పార్ట్ కట్టుకున్నారు, ఇదేమన్నా కబ్జా చేశారని. లేదండి, గవర్నమెంట్ ఫిఫ్టీన్ ఇంటూ ఎయిటీనే కట్టిందనమాట. ఇంకా మనకు ఫిఫ్టీన్కి ఎయిట్ మనకు ప్లేస్ ఉంది. ఆ ప్లేస్లో బాత్రూము ప్లస్ స్టెప్స్ వేయాలండి. గవర్నమెంట్ మారిపోయింది కదా, అందువలన అక్కడైతే మనకు బాత్రూము స్టెప్స్ వెయ్యలేదు, అవి మనం వేసుకోవాలి. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. చూడండి, ఈ హౌస్ చూడండి, బయట మొత్తం వాళ్ళు కట్టుకున్నారనమాట. మీకు లోపల చూపిస్తాను, బాగా క్లారిటీ వస్తుంది. చూడండి, ఈ హౌస్ వచ్చేసి, ఇది వచ్చేసి కిచెను, ఈ హౌస్ వాళ్ళు అలా కట్టుకున్నారు. ఇది వచ్చేసి హాల్. చూడండి, ఇది వచ్చేసి బెడ్రూము.
ఇది వచ్చేసి స్టోర్ రూమ్ అండి. అంతే, ఈ హౌస్లో మొత్తము ఇవి ఒకటే ఉన్నాయి. బాత్రూము స్టెప్స్ ఎక్కడున్నాయి చెప్పండి? లేవు. ఇదంతా ఎక్స్ట్రా పార్ట్ మనం కట్టుకోవాలన్నమాట. గవర్నమెంట్ మారిపోయిన తర్వాత సచివాలయం వాళ్ళు లేదు ఇంకా గవర్నమెంట్ కట్టదు మీరే కట్టేసుకోండి అంటే మేము కట్టుకున్నాము. చూడండి, ఇది వచ్చేసి బాత్రూము. చూడండి, ముందర హౌస్ కూడా మీకు చూపిస్తాను. గవర్నమెంట్ అక్కడి వరకే కట్టేసి నిలబెట్టేసింది అనమాట. తర్వాత డబ్బులు ఉన్న వాళ్ళు మీరే కట్టేసుకోండి అంటే డబ్బులు ఉన్న వాళ్ళు కట్టుకున్నారు, వాళ్ళ దగ్గర డబ్బులు లేదేమో వాళ్ళు కట్టుకోలేదు, అంతే. ఓకేనా ఫ్రెండ్స్? ఇది టోటల్ గా పదహైదుకి ఇరవై ఎనిమిది ఫ్రెండ్స్. అది హౌస్ పదహైదుకి పద్దెనిమిది మాత్రమే కట్టింది, మిగతాది మేము డబ్బులు పెట్టి మేము కట్టుకున్నాము, కబ్జా అయితే కాదు. ఓకే ఫ్రెండ్స్, ఈ హౌస్ యొక్క నేను ప్లానింగ్ కూడా మీకు వేసాను చూడండి. ఇది వచ్చేసి ప్లానింగ్ అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే కొద్దిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్.